నమస్తే, welcome to news prabhanjanam. మా నియోజకవర్గంలో బావులు ఎక్కడా అని ప్రశ్నించి భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అధ్యక్షులు రేగా కాంతారావు మణుగూరు పట్టణంలోని ప్రధాన రహదారిపై పరిశీలన చేపట్టిన ఆయన ఇటీవల వరద బాధితుల కోసం ముఖ్యమంత్రి revanth reddy రోడ్లపై బావులు తవ్వించామని చేసిన ప్రకటనను ప్రశ్నించారు. రేగా కాంతారావు మాట్లాడుతూ సాంకేతిక నిపుణులతో పరిశీలించిన ఎక్కడా బావులు కనిపించలేదు. ముఖ్యమంత్రి చెప్పినట్లు రోడ్డుపై బావులు ఉంటే చూపించండి, ప్రజల డబ్బు ఎక్కడ ఖర్చు అయిందో మాకు తెలియజేయాలి అని అన్నారు. ఇళ్లలోకి వరద నీరు చేరకుండా రోడ్లపై బావులు తవ్వించి పదివేల లీటర్ల వరద నీటిని నిల్వ చేశామని ప్రభుత్వం ప్రకటన ఉన్నప్పటికీ వాస్తవ పరిస్థితికి భిన్నంగా ఉందని ఆయన వ్యాఖ్యానించారు. రేగా కాంతారావు ఇంకా పేర్కొన్నారు. మణుగూరు పట్టణంతో పాటు పరిసర గ్రామాలకు ఇబ్బంది కలగకుండా నీటిని నిల్వ చేయడమే లక్ష్యమైతే ఈ పనులకు ఖర్చైన నిధులు ఎంత అనేది బహిర్గతం చేయాలి. బావులు నిజంగా తవ్వి ఉంటే మా పార్టీ తరపున రాష్ట్ర అధ్యక్షులు కేసీఆర్ కూడా సహకరించేందుకు సిద్ధంగా ఉన్నారు. అవసరమైతే స్థానిక ఎమ్మెల్యేను కూడా కలిసి చర్చిస్తామని స్పష్టం చేశారు.
వరదలు వచ్చినప్పుడు కాపాడటానికి మరి ఇరవై లక్షల లీటర్లు పది లక్షల లీటర్లు పట్టేటువంటి బావులు రోడ్ల మీద తవ్వించి మరి భూమి గుంజుకునేటట్టు చేసిన అని చెప్పేసి ప్రకటించింది. మరి మా మనుగూరులో కూడా మొన్న వచ్చి వరదలు వచ్చి ఈ ప్రధాన రోడ్డు మీద ఒక మీటర్ హైటు మరి వాటర్ వచ్చి పెద్ద ఎత్తున వరదలు పోయినటువంటి పరిస్థితులు అనేక కాలనీలు మునిగిపోయినాయి. మరి మా రోడ్ల మీద కూడా ఎక్కడన్నా బావులు తీసిండేమని చెప్పేసి చెక్ చేసినాం మేము. ఇన్వెస్ట్మెంట్ ఇది ఒకటి తీసుకొచ్చినాం మేము. తీసుకొచ్చి మొత్తం చూసినాం, ఎక్కడ కూడా మరి ఒక్క బావి కూడా కనపడతాం లేదు. మరి వారు ఎక్కడ తీసిరో ఏందో మాకు దొరకటం లేవు. మేము ఎంత ఎత్తికినా కానీ దొరకటం లేదు. కాబట్టి మా మా ప్రజలు కూడా ఏమైనా న్యాయం జరుగుద్ది, వాళ్ళకి ఆ వరద నీళ్ళని వాళ్ళకి డైవర్ట్ చేద్దామని చెప్పేసి మరి మా పార్టీ నుండి కూడా కొంత సర్వీస్ చేసి ఆ కాలువల్ని కనెక్ట్ చేద్దామని చెప్పేసి ఈ రోడ్డు మీద ఎత్తుతా ఉన్నాం. మేము మొన్నటి నుండి ఎత్తుతా ఉన్నాం. ఎక్కడ కూడా ఆ బావులు దొరకటం లేవు. మరి ఎక్కడ ఎవరికి తెలియకుండా మరి ఆ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలతో ఎక్కడెక్కడ తీపిచ్చారో ఏమో మరి మాకైతే దొరకటం లేవు. ప్రజలందరూ కూడా గమనించాలి. మరి మన ఎమ్మెల్యే దగ్గర కూడా పోదాం, బాయిలు ఎక్కడ తీపిచ్చారు, ఎట్లా చేసారు, కనెక్షన్ దానికి ఒకవేళ నిధులు లేవు కదా, నిధులు లేకపోతే మా పార్టీ నుండి కూడా కొంత నిధులు అడిగి మా గౌరవ కేసీఆర్ గారిని మరి తొలి ముఖ్యమంత్రి గారి దగ్గర నుండి కూడా కొంత సర్వీస్ చేయడానికి మాకు కొన్ని నిధులు కావాలని చెప్పేసి అడిగి మరి దానికి లింక్ చేద్దామని చెప్పి ఆలోచనతో మేము చూస్తా ఉన్నాం. మరి ఆ బావులు ఎక్కడ కూడా దొరకటం లేవు కాబట్టి ఆ బావి చూపెడితే మీ దగ్గర నిధులు లేకపోతే మేము దాన్ని చేయడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పేసి మరి రేపు ఎమ్మెల్యే గారికి కూడా ఒక దరఖాస్తు ఇవ్వాలని చెప్పేసి అనుకుంటా ఉన్నాం brs party మరి కార్యకర్తల ద్వారా. ఇరవై లక్షలు బట్టి అటువంటి లీటర్ల బావుల్ని హార్వెస్టింగ్ వెల్స్ అట.
chandrababu నాయుడు గారు ఫిక్స్ తీసిచ్చిండు, మీరేమో హార్వెస్టింగ్ వెల్స్, వరదలు వచ్చినప్పుడు మొత్తం కూడా అందులో స్టోర్ చేసి మరి భూమి కూలిపోయేటట్టు చేసిండట మన ముఖ్యమంత్రి గారు. ఏడ చూసినా కనపడతాను మేమంతా. మరి వారు ఎప్పుడైతే మొన్న ప్రకటించిన దగ్గర నుండి మా మణుగూరు సందులు ఎత్తుతా ఉన్నాం. మరి ఎక్కడైనా వరదలు వచ్చినప్పుడు మా కాలనీలు కూడా చాలా కాలనీలు మునిగినాయి. ఇందిరా నగర్ కానీ, ఆదర్శ నగర్ కానీ, వినాయక నగర్ కానీ, ఇంకా సంసింగ్ నగర్ చాలా ఏరియా, అటు మా శివలింగాపురం బస్ స్టాండ్ ఏరియా ఇదంతా చాలా భగత్ సింగ్ నగర్ మునిగినాయి. ఎక్కడ ఎన్ని బాయిలు తీసిరో చూస్తే ఎక్కడ దొరికే పరిస్థితి లేదు, ఎక్కడ కూడా దొరకడం లేవు. సీక్రెట్ గా ఏమన్నా పెట్టుండొచ్చు, అందుకనే వారి ఎమ్మెల్యే ఒక్కరికే తెలిసి ఉండొచ్చు ఒకవేళ. అందుకనే మరి అది ఎంత కాంట్రాక్ట్ ఇచ్చేది, ఎవరికి ఇచ్చేది, ఏం చేసేది, ఆ ఎమ్మెల్యే గారి దగ్గర కూడా రేపు ఒక రిప్రజెంటేషన్ ఇద్దామని చెప్పి చూస్తా ఉన్నాం. రిప్రజెంటేషన్ ఇచ్చి మరి నిధులు లేవంటా ఉన్నారు. ఓ పక్క తులం బంగారం ఇస్తానని ఇవ్వలేదు, మహిళలకి ఇరవై ఐదు వందలు ఇస్తానని ఇవ్వలేదు, ఆ తర్వాత పిల్లలకి స్కూటీలు ఇస్తానని ఇవ్వలేదు, నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇవ్వలేదు, నిరుద్యోగులకి లక్ష నుండి మరి ఐదు లక్షల వరకు ఇస్తా అన్నారు పిహెచ్డి చేసినటువంటి వాళ్ళకు. మరి ఎక్కడ కూడా ఏది అమలు జరగలేదు. కానీ చాలా సీక్రెట్ గా, ఎందుకంటే మరి వరదలు వచ్చినప్పుడు మరి నీళ్ళని స్టోర్ చేయడానికి చాలా సీక్రెట్ గా చాలా ఎంత పెద్ద టెక్నాలజీతో చేసారు. దాన్ని చూస్తే మన ఏరియా మరి మునగకుండా రేపొద్దున కాపాడతారేమో అని చెప్పేసి కనీసం ఆ టెక్నాలజీ మనం దొరికించుకుందామని చెప్పేసి మేము వెతుకుతా ఉన్నాం. కానీ మా బీఆర్ఎస్ పార్టీకి ఎవరికి దొరకట్లేదు. చాలా సీక్రెట్ గా వారు చేసినట్టున్నారు. అవన్నీ కూడా ఎటకేలకు దాన్ని పట్టుకోవాలని చెప్పేసి ఈరోజు ఆ మేము వారం నుండి ట్రాఫిక్ ఇబ్బంది అవుతుంది, కొద్దిగా ఎంతమంది జరిగింది కాబట్టి నేను రాత్రి రాత్రి మా వాళ్ళందరూ కూడా ఎక్కడ కాలనీలు అక్కడ చూస్తాను కూడా ఎక్కడ కూడా దొరకట్లేదు. అందుకే ఇవాళ మెయిన్ రోడ్డు మీద చూస్తా ఉన్నాం. అందుకే మీరందరూ కూడా విలేకరుల ముందు చూస్తే మీరు కూడా మీకు ఎక్కడ దొరికితే మీరు కూడా మరి అది చూస్తారని చెప్పి ఆలోచిస్తాం. ఇవాళ రోడ్డు మీద చూడటం జరిగింది. ఇది మేము ఢిల్లీ నుండి తెప్పించినది మంచి వాటర్ డిటెక్టర్. ఇది ఈ వాటర్ డిటెక్టర్ ద్వారా మరి మొత్తం ఎక్కడున్నా పట్టుకోవడానికి మేము ఢిల్లీ నుండి తెప్పించుకోవడం జరిగింది. ఎంత దొరికినా దొరకట్లేదు, మరి చాలా టాప్ సీక్రెట్ ఇది. కాబట్టి మేము ఎట్టి పరిస్థితులు దీన్ని పట్టుకుంటామని చెప్పి తెలియజేస్తాం.